Hi everyone, welcome to Sukku with Laddu channel. మనకి విజయవాడ భవానీపురం సితార సెంటర్లో 72 అడుగుల మట్టి మహాగణపతిని మనకి ఇది దుండి గణపతి సేవా సమితి వారి ఆధ్వర్యంలో అయితే కనుక జరుగుతుందనమాట. మనకి ఇదే రోజుల్లో లాస్ట్ ఇయర్ అయితే కనుక మనకి విజయవాడలో వరదలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. చాలా చోట్ల మునిగిపోయినాయి. అయినా కూడా ఈ మట్టి మహాగణపతిని అప్పుడు కూడా 72 అడుగులే ఉన్నారు. అలాగే అంతే విధంగా భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా లాస్ట్ ఇయర్ కూడా పూజా కార్యక్రమాలు అయితే కనుక నిర్వహించారనమాట. సేమ్ దుండి గణేష్ సేవా సమితి వారే ఈ ఇయర్ కూడా 72 అడుగుల మట్టి మహాగణపతిని అయితే కనుక ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ మనకి ఎంట్రన్స్లో గోల్డ్ మెడల్ వారు స్పాన్సర్స్ అనుకుంటా. ఆ గోల్డ్ మెడల్లో స్విచ్చెస్ మనకి ఏవైతే ఎలక్ట్రికల్కి సంబంధించిన వర్క్స్ ఉన్నాయో అన్నీ అయితే కనుక అక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడికి వెళ్ళే దారిలో ఇంకా కొంచెం ముందునే మనకి అనంత పద్మనాభ స్వామి థీమ్లో అయితే కనుక ముందు వినాయకుడిని అయితే కనుక ప్రతిష్ఠించారు. అయితే అక్కడికి వెళ్ళడానికి మాకు కుదరలేదు. ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు, ఇది కూడా 5వ రోజు అయితే కనుక కుదిరింది. ఈ లోపు ఏమైనా కుదిరితే వెళ్తాం. ఎందుకంటే మీకు లైన్ చూసారా ఎంత ఉందో, అంత లైన్ అయితే కనుక ఉంది. వాటిని అన్నిటిని దాటించుకొని వెళ్ళాలంటే కనుక మాకు నైట్ బాగా లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా వచ్చేసాము. నెక్స్ట్ టైం వెళ్తే కనుక మీకు వీడియో తీసి అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే కనుక చేస్తాను. అసలు భక్తుల రద్దీ చూడండి. మీరు ఇక్కడ దుండి గణపతి దగ్గర చూసుకున్నా, ముందు ఇక్కడ అనంత పద్మనాభ స్వామి థీమ్ ఏదైతే ఉందో అక్కడ చూసుకున్నా కూడా భక్తుల రద్దీ అయితే కనుక కిటకిటలాడిపోతూ ఉంది. జనాలు ఎక్కడైతే గణపతుల్ని ప్రతిష్ఠించారో ప్రతి ఒక్కరు వాళ్ళకు తోచినట్టుగా అయితే కనుక వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే కనుక ఖచ్చితంగా ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ చాలా ఇసుకతో చేసిన సైకత శిల్పులు ఉంటారు కదా, మహాగణపతి యొక్క జననం అని అనేది ఇసుకతో చేశారు అని చెప్పి నేను రీల్స్లో చూశాను. కానీ వెళ్ళడానికైతే నాకు అవకాశం కుదరలేదనమాట. కుదిరినప్పుడు నేను ఖచ్చితంగా వెళ్తా. అంటే ఈ నవరాత్రుల్లోనే వెళ్ళడానికైతే కనుక ట్రై చేస్తాను. మీరు కూడా కుదిరితే ఆ మహాగణపతి దుండి గణపతి ఎవరైతే ఉన్నారో ఆ 72 అడుగుల మహాగణపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. మనకు అక్కడికక్కడ హోల్డింగ్స్ అవి ఉన్నాయన్నమాట, మనకి దర్శనం అంటే గుడి అడ్రస్ అనేది తెలియడానికి. ఇలాగా ఇక్కడ ఇంత రద్దీ ఉందని చెప్పి మేము మళ్ళీ దుండి గణపతి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కూడా మీకు ట్రాఫిక్ చూపిస్తాను. లైటింగ్ దగ్గర నుంచి ప్రతిదీ బస్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయి మనకి వెహికల్స్. అలాగే భక్తులకి ఇప్పుడు కొంతమంది విఐపీలు వస్తూ ఉంటారు, లేదంటే కనుక భక్తులందరూ ఒకే దగ్గర నుంచి వెళ్ళిపోకుండా రెండు దారులు అయితే కనుక పెట్టారనమాట. గుడి మనకి ఫ్రంట్ నుంచి ఉంటుంది, అలాగే బ్యాక్ నుంచి. అలాగే ఇక్కడ పిల్లలు కొనుక్కోవడానికి ఏంటి, ఇంకెక్కడైనా గుడి ఉన్నదంటే గుడి వాతావరణం మనకి నవరాత్రులు పండగ వాతావరణం రావాలంటే ఆటోమేటిక్గా షాప్స్ అనేవి ఉండాలి కాబట్టి షాప్స్ అనేవి ఉన్నాయి. మేము లాస్ట్ ఇయర్ కూడా అంత వాటర్లో ఉన్నా కూడా 2 or 3 times వెళ్ళి దర్శనం చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ బాగా దర్శనం అయితే కనుక చేసుకున్నాం అనమాట. ఈ ఇయర్ వెళ్ళినా కూడా అంతే, అంటే లాస్ట్ ఇయర్ కొన్ని మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవైతే కనుక ఉన్నాయి. ఈసారి వినాయక చవితి రోజు కూడా మార్నింగ్ నుంచి మనకు వర్షమే కదా. లాస్ట్ ఇయర్ ఆయన ఒక మాట చెప్పారనమాట. అప్పుడు అసలు వినాయకుడు అంటేనే వాటర్లో ఉంటా ఉంటారు కదా, మనకి నూతిలో వినాయకుడు ఉండి ఆయన ఇయర్ ఇయర్ పెరుగుతాడు అన్నది మనం చూస్తూనే ఉంటాం. మన కాణిపాకం గణపతి నూతిలోనే ఉంటారు కదా, అది ఎగ్జాంపుల్గా చెప్పారు. అంటే వినాయక చవితి అంటేనే మనకి వర్షం వస్తూ ఉంటుంది కదా, ఆ వర్షానికి సింబాలిక్గా ఆయన చెప్పిన ఎగ్జాంపుల్ అయితే కనుక నాకు బాగా నచ్చింది అనమాట. ఇలాగ మేము సెకండ్ ఎంట్రన్స్ నుంచి వచ్చాం. ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి అసలు వెహికల్ వెళ్ళడానికి కూడా ఖాళీ లేవు, చాలా ట్రాఫిక్గా ఉందని ఇలా సెకండ్ ఎంట్రన్స్ నుంచి అయితే కనుక వెళ్ళి స్వామిని దర్శనం చేసేసుకున్నాం. గోల్డ్ మెడల్ వాళ్ళది ఏదైతే ఉందో అది. ఇంక ఇక్కడ నుంచి లోపల ఫస్ట్ రోజు వాటర్ ఉన్నాయేమో కానీ సెకండ్ నుంచి వాటర్ అయితే ఏం లేవు. కొన్ని ఫుడ్ స్టాల్స్ అనేవి ఉన్నాయి. మనకి స్వామివారికి ఇప్పుడు 72 అడుగుల మహాగణపతికి ఇరువైపులా ఏంటంటే 20 అడుగుల్లో ఒక పక్కన శివుడు, ఇంకొక పక్కన పార్వతీ అమ్మవారి రూపంలో ఏంటంటే కన్యకా పరమేశ్వరి అమ్మవారిని అయితే కనుక ప్రతిష్ఠించారనమాట మనకి. అలాగే ఇక్కడ శివుడిని మీకు కనిపిస్తున్నారు కదా, మనకి ఇప్పుడు ఈ శివుడు అనేది ఫేమస్ కాబట్టి ఇక్కడ శివుడిని అయితే కూడా పెట్టారనమాట. అలాగే కొన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. మనకి ఇంకా ఈ ఇయర్ ప్రత్యేకత ఏంటంటే 72 అడుగులు అంటే మనం నుంచున్న గణపతిని చూస్తాం, కానీ ఈయన కూర్చొని ఉన్నారనమాట. చక్కగా ప్రసన్నంగా ఉన్నారు. మీరు చూసినట్టయితే ఎంత అందంగా అంటే అంత అందంగా ఉన్నారనమాట. ఆ 72 అడుగుల్ని 150 మంది వరకు అయితే కనుక ప్రిపేర్ చేశారు అని అయితే, అంటే ఆ విగ్రహాన్ని రెడీ చేశారని చెప్పి అయితే కనుక చెప్తున్నారనమాట. అసలు మీరు దూరం నుంచి చూసినా చక్కగా కనిపిస్తున్నారు, మీరు దగ్గరికన్నా దూరం నుంచి ఇంకా బయట నుంచి చూస్తే ఇంకా బాగా కనిపిస్తున్నారు అనమాట. ఈ నిమజ్జనం అయ్యేలోపు ఒకరోజు మన సీఎం అయితే కనుక వస్తారు అని చెప్పి చెప్తున్నారు. రోజు అక్కడ పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వస్తారు. భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చక్కగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. మీరు విజయవాడలో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి చూడటానికైనా వెళ్ళండి. మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ వినాయక చవితి వచ్చేంత వరకు మనకి అవకాశం దొరకదు కాబట్టి చక్కగా వెళ్ళండి. అక్కడ ఏమైనా కార్యక్రమాలు ఉంటే దాంట్లో పార్టిసిపేట్ అయితే కనుక చెయ్యండి. స్వామి ఎంత చక్కగా కనిపిస్తున్నారు కదా, భలే ముద్దు ముద్దుగా ఉన్నట్టయితే కనుక ఉన్నారు, చక్కగా ప్రసన్నంతో కనిపిస్తున్నారు. మీరు మీకు ఏమైనా కోరికలు ఉంటే కనుక చక్కగా ఆ స్వామికి చెప్పుకోండి. మీ కోరికలు అనేవి ఆయన తీసుకొని వెళ్ళి నెక్స్ట్ మంత్లో దుర్గమ్మ వస్తారు కదా, వాళ్ళ అమ్మగారిని అయితే కనుక పంపిస్తారనమాట. ఒక్కసారి గణపతిని చూసుకొని మీకు ఏమనిపిస్తుందో అది. అలాగే ఈ ఇయర్ కార్యసిద్ధి వినాయక స్వామిని అయితే కనుక వాళ్ళు ప్రతిష్ఠించారంట. మనం ఏవైతే అనుకుంటున్నామో ఆ కార్యాలన్నీ, ప్రజలు అనుకున్న కార్యాలన్నీ నెరవేరాలి అన్న దాంతో అయితే కనుక ప్రతిష్ఠించారు. అలాగే 6వ తారీఖున నిమజ్జనం ఉంటుంది. నిమజ్జనానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా నిమజ్జనానికి కూడా వెళ్ళండి. అక్కడ మట్టి మనకి ఇస్తారు అని చెప్పి లాస్ట్ ఇయర్ చెప్పారు. మేము నిమజ్జనానికి వెళ్ళలేకపోయాం. ఈ ఇయర్ కూడా మాకు కుదరకపోవచ్చు, అందుకనే మీరు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.